చూడండి, ఇక్కడ స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు చూసారు ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈరోజు ఒక మంచి వీడియోను నేను వీడియో ఛానల్, సో అందరైతే వాచ్ చేయండి. వాచ్ చేసి కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. ఇంకా ఫర్దర్గా మంచి మంచి వీడియో చాలా ఇంట్రెస్ట్ నా కోసం, సో తప్పకుండా కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఈరోజు మన ఛానల్లో కొత్త వీడియో అప్లోడ్ చేయడం జరిగింది, అందరూ తప్పకుండా అయితే వాచ్ చేయండి, సపోర్ట్ కూడా చేయండి ఫ్రెండ్స్. కిరణ్ గారు హాయ్ అంటున్నారు. హాయ్ అండి కిరణ్ గారు, గుడ్ మార్నింగ్ అండి కిరణ్ గారు. ఎలా ఉన్నారండి? బ్రేక్ఫాస్ట్ చేశారండి కిరణ్ గారు? కిరణ్ గారు నో రిప్లై, ఇలా వచ్చి అలా వెళ్ళిపోయారు కిరణ్ గారు. ఓకే, మన ఛానల్లో చైల్డ్హుడ్ మెమరీస్ అనే వీడియోస్ రూపంలో వస్తాయి. క్లారిటీ లేదా అండి? క్లారిటీ, ఓహో, అది నా ఇష్యూ కాదండి, నెట్వర్క్ ఇష్యూ. నేనేమి చెయ్యలేను, క్లారిటీ లేదో ఉందో లేదో. సో నా ప్రాబ్లం అయితే కాదు, నెట్ సిగ్నల్ ప్రాబ్లం అనుకుంటా. లైక్ వచ్చి సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ thank you so much అండి. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. Your support is our channel strength. Keep support all my dear friends. ఎవరికైనా నా వాయిస్ వినిపించకపోతే కొంచెం వాల్యూమ్ పెంచుకొని వినండి, ఎందుకంటే నా వాయిస్ ఇలాగే చిన్నగా వస్తుంది. ఓ మీరే అడ్జస్ట్ అవ్వండి ఫ్రెండ్స్, ఓకేనా? అందరైతే లైవ్ని వాచ్ చేస్తున్న బట్ కామెంట్స్ అయితే చేయట్లేదు. లైవ్ని వాచ్ చేస్తున్న వాళ్ళందరూ కూడా తప్పకుండా లైక్ కూడా కొట్టండి. నేను ఎందుకు రిపీటెడ్గా లైక్ కొట్టండి లైక్ కొట్టండి అంటున్నాను అంటే, లైక్ కొట్టడం వల్ల మన లైవ్ ఎక్కువ మందికి రీచ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. సో అందుకోసమే లైక్ కొట్టండి అంటున్నాను. ఏంటి అందరూ కామ్గా ఉన్నారు, ఎవరు ఏమి మాట్లాడట్లేదు, అందరూ కామ్గా ఉన్నారు. లైన్ వాచ్ చేస్తున్న వాళ్ళందరూ తప్పకుండా లైక్ అయితే కొట్టండి. లైక్ కొట్టి మన లైవ్ని సపోర్ట్ చేయండి. Your support is our channel strength. Hi, good morning అంటున్నారు గ్రాఫ్ గారు. హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి. Welcome to live అండి గ్రాఫ్ గారు. New friends welcome to live. మన ఛానల్లో రెగ్యులర్గా లైవ్ ఉంటుంది. లైవ్ టైం వచ్చేసి మార్నింగ్ 10:30కి లైవ్ స్టార్ట్ అవుతుంది. సపోర్ట్ చేయాలి అనుకునే వాళ్ళందరూ కూడా మన లైవ్కి అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
ఏంటి గ్రాఫ్ గారు బ్రేక్ఫాస్ట్ చేశారండి? గ్రాఫ్ గారు ఏమీ మాట్లాడట్లేదు, నో రిప్లై. మన ఛానల్లో ఒక వీడియో అప్లోడ్ చేయడం జరిగింది, అందరూ తప్పకుండా అయితే వాచ్ చేయండి. అంటే అప్లోడ్ చేశాను, అది మీ వరకు వచ్చిందో రాదో తెలీదు, బట్ అయితే అప్లోడ్ అయితే చేశాను. ఖచ్చితంగా అయితే వీడియో అయితే వాచ్ చేయండి, సపోర్ట్ చేయండి, కమెంట్ చేయండి అని మర్చిపోకండి. ఓకేనా ఫ్రెండ్స్? ఏంటి గ్రాఫ్ గారు నో రిప్లై. ఏంటి ఎవరు ఏమీ కామెంట్ చేయట్లేదండి, అందరూ వాచ్ చేస్తున్నారు బట్ కామెంట్ అయితే చేయట్లేదు. లైవ్ వాచ్ చేస్తున్న వాళ్ళందరూ కూడా కామెంట్ కూడా చేయండి friends. Your support is our channel strength. Keep support all my friends. వస్తే అందరూ ఒకటేసారి కమెంట్ చేస్తారు, లేకపోతే అందరూ స్టాచ్యూ లాగా ఉండిపోతారు. ఏంటో ఏమో అర్థం అవ్వదు. చూద్దాం. లైవ్ వాచ్ చేస్తున్న వాళ్ళందరూ తప్పకుండా లైక్ అయితే కొట్టండి. లైక్ కొట్టి మన లైవ్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. Your support is our channel strength. Keep support all my dear friends. ఈరోజు మన ఛానల్లో కొత్త వీడియో అప్లోడ్ చేయడం జరిగింది, అందరూ తప్పకుండా వాచ్ చేయండి, సపోర్ట్ చేయండి, కమెంట్ చేయండి మర్చిపోకండి ఫ్రెండ్స్. నరేష్ గారు అవునండి, ఎందుకు అలా అవుతుందండి నరేష్ గారు? బాగానే ఉంది కదా. సిగ్నల్ ప్రాబ్లం అండి నరేష్ గారు, సిగ్నల్ ఇష్యూ అండి, నెట్వర్క్ ఇష్యూ. సిగ్నల్ ప్రాబ్లం వల్ల మీకు క్లారిటీగా కనిపించట్లేదు. హలో హాయ్ అండి సెల్వా గారు, ఎలా ఉన్నారు సెల్వా గారు? గుడ్ మార్నింగ్ అండి సెల్వా గారు. వెయిట్ చేయండి కొద్దిసేపు, ఎందుకంటే వేరే అప్లోడ్ అవుతుంది, సో దానివల్ల కావచ్చు మేబీ. తర్వాత క్లారిటీ వస్తుంది, ఏమీ కాదులేండి. టుడే స్పెషల్ కుకింగ్ ఏంటి? మాకు ఈరోజు సాంబార్ అండి, పప్పు చారు సెల్వా గారు, సాంబార్ మాది స్పెషల్. లైక్ కొంచెం సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరూ thank you so much అండి. ఏమీ కాదండి, అందరూ లైవ్లో ఉండండి. కొంచెం సిగ్నల్ ప్రాబ్లం అనుకుంటే ఇంకొద్దిసేపు అయితే అది అప్లోడింగ్ కంప్లీట్ అయ్యాక క్లారిటీ వస్తుంది. సో మీరేం <laughs> టెన్షన్ పడకండి. ఎందుకు మళ్ళా రీస్టార్ట్ చేయడం, మళ్ళీ అంత టైం వేస్ట్ అయినట్టు కదా. ఇంతమంది వచ్చారు కదా, వాచ్ చేస్తున్నారు, కామెంట్ చేస్తున్నారు కదా. ఒక్కరోజు అలా బ్లర్గా వస్తే ఏం కాదులేండి.
నెట్వర్క్ ఇష్యూ అండి సెల్వ గారు. హాయ్ అండి, గుడ్ మార్నింగ్ మేడం అండి. గుడ్ మార్నింగ్ అండి ప్రవీణ్ గారు. సిగ్నల్ ప్రాబ్లం అండి ప్రవీణ్ సెల్వ గారు. లైక్ వచ్చి సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ thank you so much అండి. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి, వీడియోస్ కూడా వాచ్ చేస్తూ ఉండండి. మన ఛానల్లో రెగ్యులర్ లైవ్ ఉంటుంది. లైవ్ టైం వచ్చేసి మార్నింగ్ 10:30 లైవ్ స్టార్ట్ అవుతుంది. సో సపోర్ట్ చేయాలి అనుకునే వాళ్ళందరూ కూడా. నా ఫోన్ బాగానే ఉందండి, ఎవరికి ప్రాబ్లం రాదు. ఈరోజు అందరూ ఒక్కొక్కరు చెప్తున్నారు. లైక్ వచ్చి సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ thank you so much అండి. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. New friends welcome to live. ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని చేసి ఆన్లీ ప్రెస్ చేయండి. ఆన్లీ ప్రెస్ చేస్తే నేను చేసే ప్రతి వీడియో, thank you అండి సెల్వ గారు. నేను చేసే ప్రతి వీడియో మీ వరకు నోటిఫికేషన్ వస్తుంది. ఓన్లీ సబ్స్క్రైబ్ చేసుకుంటే రాదు, బెల్ ఐకాన్ క్లిక్ చేయాలి. ఆన్లీ ప్రెస్ చేస్తేనే చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మన ఛానల్లో రెగ్యులర్గా లైవ్ ఉంటుంది. లైవ్ టైం వచ్చేసి మార్నింగ్ 10:30కి లైవ్ స్టార్ట్ అవుతుంది. సపోర్ట్ చేయాలి అనుకునే వాళ్ళందరూ కూడా లైవ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ డన్ thank you అండి మిస్టర్ సాయి గేమర్ గారు. గేమర్ గారు హాయ్ అండి. బ్రేక్ఫాస్ట్ చేస్తారండి గేమ్ గారు. హాయ్ కళ్యాణి గారు తిన్నారని అడుగుతున్నారు నారాయణ గారు. హాయ్ అండి, తిన్నామండి. మీరు తిన్నారండి నారాయణ గారు? హరీష్ గారు, మిస్టర్ సాయి గేమర్ గారు చెప్పండి బ్రో. సాయి బ్రో చెప్పండి బ్రో. బాగున్నారా bro Sai bro? Where you're from అని అడిగితే ప్రవీణ్ గారు, I'm from Palvancha అండి. I'm from Palvancha Praveen గారు. ఎలా ఉన్నారు ప్రవీణ్ గారు? సాయి బ్రో చెప్పండి ఇంకా ఏంటి? లైవ్కి వచ్చి సపోర్ట్ చేయాలి అనుకునే వాళ్ళందరూ కూడా తప్పకుండా లైక్ అయితే కొట్టండి. లైక్ కొట్టి మన లైవ్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. జశ్వంత్ గారు అంటే బ్యాక్లో ఒకటి అప్లోడ్ అవుతుంది కదా, సో అందుకోసం బ్లర్ వస్తుంది సిగ్నల్ లేక. సో కొద్దిసేపు వెయిట్ చేస్తే బ్లర్ పోయిద్ది లేని, వెయిట్ చేయండి జశ్వంత్ గారు. ఎందుకంటే ఇంతమంది వచ్చారు కదా మళ్ళీ ఎందుకు అని. శ్రీను గారు don't send emojis అండి. శ్రీను గారు టెస్ట్ రాసాక మాత్రం ఎమోజీస్ సెండ్ చేయాలండి శ్రీను గారు.
లైక్ వచ్చి సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ thank you so much అండి. Hello friends, how are you all? Please like, comment, subscribe అంటున్నారు లోహిత్ బ్రో. లైక్ వచ్చి సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ thank you so much అండి. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి, వీడియోస్ని కూడా వాచ్ చేస్తూ ఉండండి. మన ఛానల్లో రెగ్యులర్గా లైవ్ ఉంటుంది. లైవ్ టైం వచ్చేసి మార్నింగ్ 10:30 లైవ్ స్టార్ట్ అవుతుంది. సపోర్ట్ చేయాలి అనుకునే వాళ్ళందరూ కూడా లైవ్కి వచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఏంటి అందరూ కామ్గా ఉన్నారు? రియల్గా బ్లర్ వస్తుంది అంటే కొంచెం వీడియో అప్లోడ్ చేస్తున్నాను కదా, అందుకే నెట్ సిగ్నల్ సరిగా సిగ్నల్ ప్రాబ్లమ్, సో అందుకే బ్లర్ వస్తున్నట్టుంది మేబీ. కొంచెం వెయిట్ చేయండి, తర్వాత క్లారిటీ వస్తుంది. మళ్ళీ ఏం చేసి మళ్ళీ లైవ్ పెడితే మళ్ళీ వచ్చిన వాళ్ళందరూ రారు కదా. లైక్ సపోర్ట్ చేసిన వాళ్ళని thank you so much అండి. మనీష్ గారు తమిళ్ తెలుగు అంటే నాకు తమిళ్ రాదండి. మనీష్ గారు ఎలా ఉన్నారు? గుడ్ మార్నింగ్ అండి మనీష్ గారు, welcome to live అండి. Friends welcome to live. మన ఛానల్లోకి రెగ్యులర్ లైవ్ వాచ్ చేస్తున్న వాళ్ళందరూ కూడా thank you so much అండి. సబ్స్క్రైబ్ అయితే కూడా చేసుకోండి. కొత్త వాళ్ళు వచ్చినట్టయితే తప్పకుండా అయితే లైక్ అయితే కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. రాజు గారు హాయ్ మేడం, మీరు ఛానల్ thank you అండి. మనీష్ గారు ఓకే అంటారు. అండ్ హాయ్ అండి. ఛానల్లో రెగ్యులర్గా లైవ్ ఉంటుంది. లైవ్ టైం వచ్చేసి మార్నింగ్ 10:30కి లైవ్ స్టార్ట్ అవుతుంది. సపోర్ట్ అనుకునే వాళ్ళందరూ కూడా లైవ్గా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మనీష్ గారు లైక్ అండ్ thank you అండి. లైక్ మాత్రమే కాదు, ఇలాగ లైక్ కొడుతున్నారు కదా, కామెంట్ కూడా చేయండి. ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ మాత్రమే కాదు, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆన్ ప్రెస్ చేస్తారని నేను చేసే ప్రతి వీడియో మీ వరకు నోటిఫికేషన్ వస్తుంది. Please do subscribe all my dear friends. Thank you అండి మనీష్ గారు. ఇంకా ఏంటి ఎవరు ఏమి మాట్లాడట్లేదు, అందరూ కామ్గా ఉన్నారు. మనీష్ గారు బ్రేక్ఫాస్ట్ చేశారా మనీష్ గారు? బూమ్ గారు హాయ్ అంటున్నారు. హాయ్ అండి బూమ్ గారు, గుడ్ మార్నింగ్ అండి బూమ్ గారు. గుడ్ మార్నింగ్ అండి బూమ్ గారు. గేమింగ్ గారు హాయ్ అంటారు. హాయ్ అండి గేమింగ్ గారు, గుడ్ మార్నింగ్ అండి గేమింగ్ గారు.
భూమ్ గారు చెప్పండి. భూమ్ గారు, భూమిరెడ్డి గారు, భూమిరెడ్డి గారు చెప్పండి. భూమిరెడ్డి గారు బ్రేక్ఫాస్ట్ చేశారండి. మంజునాథ్ గారు హాయ్ అంటే హాయ్ అండి. మంజునాథ్ గారు గుడ్ మార్నింగ్ అండి. మంజునాథ్ గారు ఎలా ఉన్నారు? బ్రేక్ఫాస్ట్ చేశారండి మంజునాథ్ గారు? లైక్ వచ్చి సపోర్ట్ చేసిన వాళ్ళని thank you so much అండి. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి, వీడియోస్ని కూడా వాచ్ చేస్తూ ఉండండి. మన ఛానల్లో రెగ్యులర్గా లైవ్ ఉంటుంది. లైవ్ టైం వచ్చేసి మార్నింగ్ 10:30 లైవ్ స్టార్ట్ అవుతుంది. సపోర్ట్ చేయాలి అనుకునే వాళ్ళందరూ కూడా తప్పకుండా లైక్ అయితే కొట్టండి ఫ్రెండ్స్. ఏంటి రియల్గా వీడియో బ్లర్గా వస్తుందా? ఎవరు క్లారిటీ ఎవరు ఏమీ అనట్లేదు. ఇప్పుడు ఓకేనా? నాకు కొంచెం క్లారిటీ ఇస్తే అసలుకి తెలుసుకుంటాను నేను కూడా. మీకు అందరికీ ఓకే కదా? వీడియో క్లారిటీ ఉందా లేదా? లైక్ వచ్చి సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ thank you so much అండి. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి, వీడియోస్ కూడా వాచ్ చేస్తూ ఉండండి. కేశవరెడ్డి గారు హాయ్ అంటున్నారు. హాయ్ అండి కేశవరెడ్డి గారు, గుడ్ మార్నింగ్ అండి కేశవరెడ్డి గారు. ఎలా ఉన్నారు కేశవరెడ్డి గారు? అవునా అండి, ఒకసారి మళ్ళీ నేను రీస్టార్ట్ చేస్తాను. ఇప్పుడు రెడ్డి గారు నేను తిన్నామండి, తిన్నాను కేశవరెడ్డి గారు. లైక్ వచ్చి సపోర్ట్ చేయడం thank you so much అండి. ఇలాగే సపోర్ట్ ఉండండి, వీడియోస్ నుండి వాచ్ చేస్తూ ఉండండి. మన ఛానల్లో రెగ్యులర్గా లైవ్ ఉంటుంది. లైవ్ టైం వచ్చేసి మార్నింగ్ 10 అవుతుంది. సపోర్ట్ చేయాలి అనుకునే వాళ్ళందరూ కూడా లైక్ వచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైనా వస్తుంది. ఇప్పుడు కూడా క్లారిటీ లేకపోతే నా ప్రాబ్లం కాదు, నా సిగ్నల్. మన ఛానల్లో చైల్డ్హుడ్ మెమరీస్ అన్నీ ఒక వీడియోస్ రూపంలో వస్తాయి, అందరైతే కూడా వాచ్ చేయండి. ఈరోజు మన ఛానల్లో కొత్త వీడియో అప్లోడ్ చేయడం జరిగింది, అందరూ తప్పకుండా వాచ్ చేయండి. లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. లాస్ట్ వరకు చూసాక ఖచ్చితంగా కామెంట్ చేయండి, మర్చిపోకండి. ఓకే ఫ్రెండ్స్, లైవ్ చేస్తే మీకు ఏం వస్తుందని అడుగుతున్నాను కేశవరెడ్డి గారు. లైవ్ చేయడం వల్ల ఛానల్ గ్రోత్ ఉంటుంది. సో వ్యూవర్స్ పెరుగుతారు, సబ్స్క్రైబర్స్ పెరుగుతారు, వ్యూవర్స్ వస్తాయి, వాచ్ అవర్ కూడా పెరిగిద్ది. సో మెయిన్గా ఛానల్ గ్రోత్ పెరగాలంటే లైవ్ చేసుకోవడం బెటర్. అదేవిధంగా మీతో బాండింగ్ కూడా పెరిగిద్ది కదా, మన వ్యూవర్స్ తోటి డైరెక్ట్గా మాట్లాడే ఫీలింగ్ కూడా ఉంటుంది. సో అందుకోసం లైవ్ చేస్తున్నాను. ఓకేనా కిషోర్ గారు?